తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. చేసే పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. మీకు కొంత అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని మీకు అనుకూలిస్తాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్తలు పాటిస్తూ మీరు దూర ప్రయాణాలు చేయండి. మీకు కలిసి వస్తూ ఉంటుంది. తులారాశి వారు ఈరోజు ఆదిత్య హృదయం వినండి లేదా చదవండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలుగా చెప్పుకోవచ్చును. ధనాదాయం పెరుగుతూ ఉంటుంది. మిత్రులతోని జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. వ్యాపార పరంగా కొన్ని అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులు తోటివారితోని ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి వారు ఈరోజు ఏదైనా గోధుమలను నవగ్రహాల దగ్గర పెట్టి నమస్కరించండి. మీకు శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. నూతన పరిచయాల ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. సమయానికి డబ్బు చేతికి రాక కొంత ఇబ్బందిని ఎదుర్కోవలసి వస్తుంది. మిత్రుల యొక్క సహకారం ద్వారా మీరు పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు కూడా వాయిదా పడతాయి. ధనస్సు రాశి వారు ఈరోజు నవగ్రహ అష్టోత్తర నామాలు కానీ లేదా నవగ్రహ స్తోత్రాన్ని పఠించుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.